Praise the Lord. వేకువజాము ప్రార్థనకు మీ అందరికీ స్వాగతం. ఒక కీర్తన పాడుకుందాము. గర్భమున పుట్టినది మొదలు తల్లి ఒడిలోన కూర్చుండినది మొదలు, ఆ గర్భమున పుట్టినది మొదలు తల్లి ఒడిలోన కూర్చుండినది మొదలు, నేను చంక పెట్టుకున్న నాదు ప్రజలారా, నేను చంక పెట్టుకున్న నాదు ప్రజలారా, ముదిమి వచ్చు వరకు నిన్ను, ముదిమి వచ్చు వరకు నిన్ను ఎత్తుకొనువాడను నేనే, ఎత్తుకొనువాడను నేనే. స్వచ్ఛంద సీయోను వాసి సర్వాధికారి కస్తూరి పురాసి. వాక్యము చదువుకుందాము. యెషయా గ్రంథము యాభై ఎనిమిదవ అధ్యాయము ఏడు ఎనిమిది వచనాలు చదువుకుందాం. నీ ఆహారము ఆకలిగొనిన వారికి పెట్టుటయు, నీ రక్త సంబంధికి ముఖము తిప్పకుండుటయు, దిక్కుమాలిన బీదలను నీ ఇంట చేర్చుకొనుటయు, వస్త్రహీనుడు నీకు కనబడినప్పుడు వానికి వస్త్రములిచ్చుటయు, ఇదియే గదా నాకిష్టమైన ఉపవాసం. ప్రియమైనటువంటి దేవుని ప్రజలారా, చదువుకున్నటువంటి ఈ యొక్క లేఖన భాగంలో ఇస్రాయేల్ ప్రజల కొరకైనటువంటి హెచ్చరిక సంబంధించిన ఒక వాక్యం. మనము భక్తి చేస్తున్నామని, దినమునకు మూడు సార్లు ఏడు సార్లు ప్రార్థన చేస్తున్నామని అనుకుంటున్నాము. కానీ దేవుడు అనేది ఏంటంటే, మీరు చేసేవన్నీ కూడా నిరర్ధకం. ఎలాగంటే, మీరు చేయవలసింది ఇది: నీ ఆహారం ఆకలిగొన్న వారికి పెట్టాలి, నీ సొంత రక్త సంబంధి ఆపదలో ఉన్నప్పుడు, పేదరికంలో ఉన్నప్పుడు వానికి ముఖం తిప్పుకోకుండా సహాయం చేయాలి. అలాగే దిక్కుమాలిన బీదలకు వారిని నువ్వు నీ ఇంట చేర్చుకోవాలి. అలాగే వస్త్రహీనుడు కనబడినప్పుడు వానికి ఒక వస్త్రం ఇవ్వాలి. ఇదే కదా నాకు ఇష్టమైనటువంటి ఆరాధన, ప్రార్థన, ఉపవాసము అని దేవుడు అంటున్నాడు. కనుక ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈ సమయంలో మనము వీరందరినీ జ్ఞాపకం చేసుకుందాం. పేదలని, బీదలని, విధవరాళ్ళని, అన్నార్థులను, దిక్కులేని వారిని, తల్లిదండ్రులు లేని వారిని జ్ఞాపకం చేసుకొని వారి కొరకు ప్రార్థన చేద్దాం. వీలైతే వారికి సహాయం చేద్దాం. రండి ప్రార్థన చేసుకుందాం. ప్రేమ కలిగిన మా ప్రియ పరలోకపు తండ్రి, మహోన్నతుడా, నీవు సెలవిచ్చిన మాటల రీతిగా ప్రభువా, నీవు ఎవరెవరికి ఎలా మేము సహాయకారులుగా ఉంటే అదే నీకు ఇష్టమనేది నీ వాక్యంలో తెలియజేసిన రీతిగా ప్రభువా, మేము అనేకులకు సహాయం చేసేవారిగా ఉండడానికి మాకు సహాయం దయచేయి. దిక్కులేని వారికి మేము సహాయపడలాగున, వస్త్రం లేని వారికి మేము వస్త్రాలు ఇచ్చేలాగున, పేదలని పేదలని మా సొంత వారిని మేము హక్కున చేర్చుకునేలాగున మాకు మంచి మనసు దయచేయమని, వారందరికీ నీవే సహాయపడుతూ రమ్మని, వారికి ఆహారము దయచేయమని, వస్త్రాలు ఇవ్వమని, వారిని ఆదరించుమని, వారికి షెల్టర్ దయచేయమని యేసయ్య అతి శ్రేష్టమైన నామమున స్తుతించి ప్రార్థించి అడిగి వేడుకొంచున్నాం తండ్రి, ఆమేన్. వందనాలందరికీ.